Praise the Lord. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. Good morning all. అందరికీ శుభోదయం. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించడానికి మరొక వాగ్దానము మొదటి సమూయేలు 20 అధ్యాయము 21 వచనం. మీకు అపాయము రాక క్షేమమే కలుగును, క్షేమమే కలుగును. మనిషి ఎక్కువగా భయపడిపోతూ ఉంటాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి ఈరోజు ఏమైపోతుందో, అప్పుల ఇంటికి వస్తారు, వాళ్ళ ద్వారా ఎన్ని అవమానాలు నిందలు పడాలో, నేను బయటికి వెళ్తున్నాను, అమ్మ ఎవడైనా వచ్చి నన్ను గుద్దేస్తాడేమో, లేకపోతే మనుషుల వల్ల, వాహనాల వల్ల, ప్రకృతి వల్ల నాకు ఆపద ఏమైనా, అపాయం ఏమైనా సంభవిస్తుందేమో అని. ప్రియులారా, దేవుని సెలవు లేకుండా ఒక ఎంట్రుక కూడా రాలదండి. అపాయము నీ యొద్దకు రాదని దేవునికి వాక్యం సెలవిస్తుంది. మనుషుల ద్వారా కానీ, ప్రకృతి ద్వారా కానీ, నిన్ను నమ్ముకున్న వారి ద్వారా కానీ, ఏదైతే దేని మీద అయితే నీకు అనుమానం ఉందో దాని ద్వారా కానీ దేవుడు అంటున్నాడు, నీకు అపాయం ఏమి రానివ్వను, నీకు క్షేమమే కలుగు చేస్తాను, నీకు క్షేమమే కలుగు చేస్తాను. ఎందుకని? అతడు మనతో ఉన్నాడు కనుక. సముద్రం మీద శిష్యులందరూ వేటకని వెళ్ళారు. ఈ లోపల యేసు ప్రభువారు ఉన్నారు పడవలో, ఆయన నిద్రపోతూ ఉన్నాడు. నిజానికి తల వాల్చినని బైబిల్లో ఉంటుంది, కానీ అక్కడ రాయబడిన మాట గమనించినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, ఒక భయంకరమైనటువంటి పెను తుఫాను పడవ మీద కొట్టింది. ఒక భయంకరమైన అపాయం వారి దగ్గరకు వచ్చింది. అపాయంలో పేతురు, యాకోబు, యోహాను, సీమోనులు భయపడిపోయి ఇక మా పని అయిపోయింది అనుకున్నారు. ప్రభు ఉన్నారనేటువంటి అవగాహన, ఆ ఆలోచన వారికి లేదు. ఇక పేతురు, యోహానులు అందరూ భయపడిపోయి, ఇదే లాస్ట్ డే మాకు, ఈ తుఫాన్లు మేము చిక్కుపడిపోతాం, ఇక అయిపోయింది మా పని అనుకున్నారు. అప్పుడు వెంటనే ప్రభువారు లేచారు, ప్రభువు లేపారు, ప్రభువారు వచ్చారు. ఎందుకు భయపడుతున్నారు మీరు అని చెప్పేసి వారికి ధైర్యం ఇచ్చి, ప్రియులారా, గాలిని గద్దించగా తుఫాను ఆగెను అని బైబిల్లో ఉంటుంది. గాలిని గద్దించాడు, తుఫానుని గద్దించాడు. ప్రియులారా, జీవితం అనేటువంటి సముద్రములో ఏమంటే తుఫాను లాంటి, అలల్లాంటి శ్రమలు ఎన్నో నీ మీదకి వచ్చినప్పుడు, అపాయములు నీకు కనబడినప్పుడు, ప్రభు ఉన్నాడు. ప్రభు ఉన్న దోనికే తుఫాను వచ్చింది, ప్రభు ఉన్న దోనికే ఆపద వచ్చింది, ప్రభు ఉన్న దోనికి అపాయం వచ్చింది. అయితే ప్రభు ఉన్నాడు కనుక ఎలా వచ్చిన తుఫాను అలాగే వెళ్ళిపోయింది, ఎలా వచ్చిన గాలి అలాగే వెళ్ళిపోయింది, నెమ్మది కలిగింది, క్షేమము కలిగింది. వాళ్ళందరికీ ప్రభువారు క్షేమం ఇచ్చాడు. ఆ క్షేమంతో పాటే ప్రియులరా, వాళ్ళందరి వ్యక్తిగత జీవితంలో దరికి సురక్షితంగా రాగలిగారు, క్షేమంగా రాగలిగారు, ఒక ధైర్యం వచ్చింది. ఈరోజు గమనించండి ప్రియులరా, ప్రభు నమ్ముకున్నావు కానీ నాకు ఏ బాధలు, ఏ అపాయం, ఏ కీడు రాదని అనుకుంటున్నావు. సరే, వస్తాయి, రానివ్వి, కానీ ప్రభు ఉన్నాడు. ప్రభువే వాటిని గద్దిస్తాడు, ప్రభువే వాటిని తీసేస్తాడు. చివరికి గెలిచేది నేను నమ్ముకున్నటువంటి నీ దేవుడే, నువ్వే, నేనే, మనమే. మనమే గెలుస్తాం, అపవాది ఓడిపోతాడు. Is always loser or God is always winner. మన దేవుడు జయించువాడు, వాడేమో ఓడిపోయేవాడు. నీకు క్షేమం కలగబోతుంది దినమంతా. ధైర్యం కలిగి వెళ్ళు. అపాయం నీ యొద్దకు రాదు, కీడు నీ యొద్దకు రాదు. ఏ తెగులు కూడా నీ ఇంట కానీ, నీ భర్త కానీ, లేకపోతే నీ పిల్లలు కానీ, నీ వ్యాపారాన్ని కానీ, ఉద్యోగానికి కానీ సంభవించదు. నీకు క్షేమమే కలుగును, క్షేమమే కలుగును. God bless you. దినమంతా క్షేమముతో ఆ దేవుడు నిన్ను ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.